నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎన్ఎస్టీవీ తరపున సంక్రాంతి పండుగ విశిష్టతను తెలిపిన వాస్తు, జ్యోతిష్య, అర్చక పురోహితులు ఈలపాటి సురేందర్ రాజ్. నేడు మకర సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ద్వాదశ రాశుల కలయికచే రవి మకర రాశియందు ప్రవేశించే సమయమే మకర సంక్రాంతి. రైతులకు భోగభాగ్యములు కలిగించి సిరులు ఇచ్చే పర్వమే భోగి పండుగ. సకల జీవరాశులలో అలంకార శోభనిచ్చి ఆనంద డోలు కలిగించేదే ఈ కనుమ పండుగ అని పూర్తి వివరంగా పండుగల యొక్క విశిష్టతను తెలియజేశారు.
పన్నెండు రాసులు, పన్నెండు సంక్రాంతులు. అలా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయమే ఈ మకర సంక్రాంతి. ఒక రాశి నుండి ఇంకొక రాశికి ప్రవేశించు సంక్రమణ సమయము ప్రతి మాసమందు ఉద్భవిస్తుంది. అందులో ముఖ్యంగా ఈ మకర రాశి యందు ప్రవేశించేటువంటి పుణ్యకాలమే మకర సంక్రాంతి. మనకి రెండు ఆయనములు, దక్షిణాయనము, ఉత్తరాయణము. మరి ఆ ఉత్తరాయణ పుణ్యకాలమే ఈ మకర సంక్రాంతి ఆదిగా మొదలుకొని ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు భీష్మాచార్యుడు తన అంపశయ్యపై ఉండి ఈ యొక్క మకర సంక్రాంతి పుణ్యకాలమందు తన ప్రాణము ప్రాణత్యాగము చేయుట చే ఈ యొక్క దీనికి ఇంతటి విశిష్టత వచ్చింది. మరి ఈ మకర సంక్రాంతి పర్వదినమందు ప్రజలందరూ కూడా సుఖ సంతా సుఖ సంతోషాలతో సౌభాగ్యములతో విలసిల్లి జరుపుకునేటువంటి ఈ మూడు రోజుల పండుగ. మొదటి భోగి. ఈ భోగి ప్రతి ఒక్క రైతుకు సిరుల సకల సిరులను వసంగి అలాగే భోగ భాగ్యములను కలిగించి ఆ యొక్క పంటలను ఇంటికి తీసుకొచ్చేటువంటి సమయమే భోగి. ఈనాడు ప్రజలందరూ కూడా తమ యొక్క పిల్లలకి భోగి పండ్లు అలంకరింపజేసి ఈ భోగి నూతన అల్లులచే ఉత్సాహంగా కాలం గడిపి జరుపుకునేటువంటి ఈ భోగి పండుగ. అలాగే మకర రాశి మకర సంక్రాంతి. ఈ యొక్క సంక్రాంతి సకల శోభలకు నిలయమై మహా మహిళలందరూ కూడా గృహశోభనిచ్చేటువంటి రంగురంగుల రంగవల్లికలచే అలాగే ఆబాల గోపాలము ఆ యొక్క గగన వీధి యందు పతంగులు ఎగిరింపజేసి ఆ యొక్క వారు ఆనందంగా గడిపించేటువంటి పండుగే సంక్రాంతి పండుగ. అలాగే కనుమ సకల జీవరాశుల్లో ఉత్కృష్టమైనటువంటి ఆ యొక్క జీవులలో మనకి సకల పంటలు వసంగేటువంటి ఆ యొక్క జీవి మనకి ఎద్దు. అలాంటి ఆ యొక్క ఎద్దును అలంకరింపజేసి ఆ వాటికి కూడా ఆనంద డోలికలు ఊగించేటువంటి పండుగే కనుమ పండుగ. మరి ఈ యొక్క పండుగ ఎలా జరుగుతుంది అని చెప్పంటే, ద్వాదశ రాశుల కలయికచే రవి మకర రాశి యందు ప్రవేశించే సమయమే మకర సంక్రాంతి. రైతులకు భోగ భాగ్యములు కలిగించే సురలనిచ్చే పర్వమే ఈ భోగి పండుగ. సకల జీవరాశులలో అలంకార శోభ నుంచి ఆనంద డోలికలూగించేదే ఈ కనుమ పండుగ. రంగురంగుల రంగవల్లికలచే అలరించి గృహశోభ శోభాయమానముగా శ్రీ గోదారంగనాథుల కళ్యాణముచే భక్తుల మదిని రంజింపజేసి గగన వీధులలో రంగురంగుల పతంగులు నింగి కెగిరింపజేసి ఆబాల గోపాలము ఆనంద పరవశలు చేసి నిత్య సంతోషాలతో నిత్య ఆనంద సౌభాగ్యములను ఈ క్రోధినామ సంవత్సరంలో కోపావేశాలను అణిచి నిత్యానందము కలగజేయాలని కోరుతూ శ్రీ ఇలపంటి సురేంద్రరాజు గారి పంతులు, మరి కరీంనగర్ గణేష్ నగర్ నివాసము. మీకు ఏ సందేహాలున్నా నా యొక్క అడ్రస్ను మీరు చేరినట్లయితే మీకు సకల విధములైనటువంటి సౌభాగ్యములను కలిగించేటువంటి వ్రతంలోను మరియు అనేకమైనటువంటి ఆ యొక్క దోషాలు తొలగించేటువంటి నీకు దోష నివృత్తి చేసేటువంటి పూజలు చేయ సంకల్పించాను. అత్యంత తక్కువ సమయంలో అనేక ప్రజాదరణ పొందినటువంటి సంస్థ ఈ ఎన్ఎస్టీవీ సంస్థ. మరి వీరు చేపట్టేటువంటి కార్యక్రమాలు ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా దిగ్విజయం కలిగి మరియు ఇంకా ప్రేక్షక ఆదరణ పొందాలని చెప్పి ఆశిస్తూ దినదిన ప్రవర్ధమానమై ఈ ఎన్ఎస్టీవీ మన మనల్ని మరియు మన అందరికీ సరైన సమయంలో స్పందించి వారి యొక్క వార్తా విశేషాలను అందింపజేయాలని కోరుతూ ఈ యొక్క ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు మరియు శ్రేయోభిలాషులకి నా సంక్రాంతి శుభాకాంక్షలు.